ఆర్యవైశ్య వనవిహార కమిటీ చిత్తూరు జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఆర్యవైశ్య వనవిహారం రెండు వేల ఇరవై ఐదు గోటు కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు గురువారం చిత్తూరు నగరంలోని కట్టమంచి మైదా ఫ్యాక్టరీ వద్ద ఉన్న టెంకాయ చెట్లతోపు ఆవరణలో ఉదయం నుంచి సాయంత్రం వరకు పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా పరుగు పందెం లెమన్ అండ్ స్పూన్ బాస్కెట్బాల్ కబడ్డీ షెటిల్ పాటలు నృత్యం రంగువల్లలు లఘచిత్ర వ్యకృత్వ పోటీలు నిర్వహించారు యువత మహిళలు పిల్లలు ఇందులో ఆసక్తిగా పాల్గొన్నారు పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతులను ప్రదానం చేశారు వనవిహారం వచ్చిన ఆర్యవైశ్య కుటుంబాలకు ప్రశంస బహుమతులు ఇచ్చారు వ్యాపారులు నిర్వాహకులను సన్మానించి సత్కారించారు కార్యక్రమంలో నిర్వాహకులు చల్లూరు ద్వారకనాథ్ మట్టపల్లి శరవణ ఆరూరు ప్రసాద్ ఎస్సీకే సత్యనారాయణ పుష్పస్టోర్ చంద్ర గోవర్ధన్ రవీంద్రబాబు ఆరూరు రామ్మూర్తి బైసాని బాబురావు బైసాని చంద్రశేఖరరావు చిలంకూరు వెంకటేష్ సంపత్ రాఘవరావు శ్రీరామమూర్తి మధు బుక్ స్టాల్ కిరణ్ తదితరులు పాల్గొన్నారు ఎంతో అర్థమవుతుంది నాకు ఇక్కడ కష్టం అంతా కూడా మర్చిపోతాం సార్ అందరూ తల చేయాలి ఎందుకంటే ఇంత చక్కని కార్యక్రమానికి ఎలా ప్రతి ఒక్కరు ఎవరున్నా కూడా స్టేజ్ పైకి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయినా కూడా స్టేజ్ పైకి రావాలి సుబ్రహ్మణ్యం గారు అండ్ బ్రదర్స్ పుష్ప స్టోర్ మరియు వెంకటేష్ గారు శివప్రసాద్ బాలాజీ స్టోర్స్ వాసమి సప్లై మధు బుక్ స్టోర్ కిరణ్ గారు ఏ ఈవెంట్ కెళ్ళినా జెంట్స్ ఏదో అన్నారు సార్ ఒక నిమిషం నాకు అదే కదా మీకు యూత్ అంటే ఓకే ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా చిత్తూరు నగర ఆర్య వన విహారము చాలా గొప్పగా జరిపించుకుంటాము ఈ వన విహారము రెండు వేల నాలుగు రెండు వేల ఐదు శ్రీ కీర్తిశేషులు ప్రసాద్ గుప్తా గారు చిత్తూరు టౌన్ ప్రెసిడెంట్గా ఉండేటప్పుడు స్టార్ట్ చేసినారు అటు తర్వాత చాలామంది చాలా కష్టపడి ఈ సంవత్సరం వరకు మాకు సహకరించి ప్రతి ఒక్కరూ ఆనందించాలా అనే ఈ వన మహోత్సవ కాన్సెప్ట్ ఏమిటంటే మాకు ఇక్కడ ప్రొద్దున నుంచి సాయంత్రం వరకు ధూమపానము మద్యపానము మాంసాహారము బేకాట ఎటువంటి దురాచారాలు లేకుండా మన సాంస్కృతికి సంబంధించిన సాంప్రదాయం ప్రకారము ఏమేమి ఆట పోటీలు ఉందో పూర్వకాలము ఎలా జరిపిస్తూ ఉన్నారో అదేలాగా అదే రకమైన భోజన భోజనాలు ఏర్పాటు చేస్తూ ప్రొద్దున నుంచి సాయంత్రం వరకు వివిధ కార్యక్రమాలు చేస్తూ మేము ఏర్పాట్లు చేసుకున్నాము దీనికి ఆర్యవైశ్య మహిళా మండలి వాళ్ళు మరియు రిజర్వ్ యూత్ వాళ్ళు సంతపేట గిరింపేట ఆర్యవైశ్యులు చిత్తూరు ఎస్కేపీడి వాళ్ళు వాసవి మహిళా వాళ్ళు వాసవి క్లబ్ ఆర్యావర్ష ప్రముఖులు ప్రతి ఒక్కరూ కొందరిని నేను మర్చిపోకుండా ఉండొచ్చును అందరూ సహకారంతో ఈరోజు సుమారు మూడు వేల మంది ఇక్కడ హాజరయ్యి ప్రొద్దున నుంచి సాయంత్రం వరకు ఆనంద ఆనందాలతోటి గడుపుకుంటున్నారు మేము మొదటి నుంచి కూడా అన్నిట్లో పనిచేస్తున్న మా వర్కరు మేము అదేలాగా అల్లుడు కూతురు అదేలాగా కోడలు కొడుకు కుటుంబం మొత్తము ఏ ఇది లేకుండా ప్రొద్దు నుంచి సాయంత్రం వరకు గడపాలని మా పెద్దోళ్ళు నిర్ణయించి చేస్తూ వచ్చారు మేము కూడా ఇదేలాగా చేస్తున్నాము మీరందరూ మాకు సహకరించిన దానికి ఆర్య విషయాలందరి ధన్యవాదాలు ధన్యవాదాలు తెలుపుకుంటూ జైరాజు మనవిహారము చాలా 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 చక్కగా జరిగింది ఎప్పటి ప్రతి సంవత్సరము అమ్మవారి ఆశీర్వాదం వల్ల ఒక్కొక్క సంవత్సరం కింద ఒక్కొక్క సంవత్సరం ఇంకా చాలా చాలా బాగా జరుగుతుంది అదే విధంగా మేము శ్రీ వాసవి మహిళా సర్మ వారు లఘుచిత్ర ప్రదర్శన చేశాము ఒక్కసారి మీరు అక్కడ కూడా వచ్చి చూడండి ఆ లఘు చిత్ర ప్రదర్శన అంటే మినియేచర్ ఈ నాలుగు రోజులు మనం ఏమేమి చేస్తున్నాము ఈ పండుగల్లో సంక్రాంతి సంబరాలు కదా ఈ నాలుగు రోజులు ఏమేమి చేస్తామనేది చిన్న చిన్న బొమ్మలతో అన్ని క్రియేట్ చేసి పెట్టాము అక్కడ లఘు చిత్ర అంటారు దాన్ని అందులో అక్కడ చూసా చూడండి విధంగా ఎందుకంటే అది చేసేది పిల్లలకు మనము మన సాంప్రదాయాల గురించి నేర్పించడానికి ఎందుకంటే మనము బుక్స్ లో చూసి చదివితే అది రాదు కానీ కళ్ళల్లో పడితే టక్ అనేది వాళ్ళు నేర్చుకునేస్తారు కాబట్టి ఆ లక్చిత్ర అనేది చూపించినామంటే వాళ్ళకు ఇది ఈ రోజు ఏం జరుగుతుంది నెక్స్ట్ డే రోజు ఏముంటుంది మూడో రోజు ఏమి కనుమ అంటే ఏమి అనేది ఆ భూదే భూదేవి మనకు ఏమేమిస్తుంది భూదేవి తల్లి నుండి మనకి ఇలా మనం ఉంటాము వాళ్ళు రైతులు ఎలా ఉండాలి అనేది వాళ్ళ పిల్లలందరికీ దాని గురించి అన్ని చక్కగా వివరించారు కాబట్టి దానికోసం మేము అది ఏర్పాటు చేశాము విధంగా ఇక్కడ ఎవరైతే పెద్దలు దీనికి ముందుండి చేస్తున్నారో వాళ్ళకి అమ్మవారు ఆశీర్వాదాలు ఇచ్చి ఇంకా ఇంకా చాలా బాగా జరగాలనేసి మేమందరూ అన్ని మా సంఘాలందరూ చేరి కోరుకుంటున్నాము జై వాసవి